Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ఇర్మియా గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై వచనాన్ని చూసుకుందాం. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిన్ను రక్షించేది దేవుడే, నిన్ను విడిపించేది కూడా దేవుడే. శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, బాధల్లో ఉన్న వ్యక్తిని విడిపించే గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. మరి అప్పుల ఊబిలో కూరుకొని పోయినా సరే, శ్రమలు కష్టాల్లో నీవు ఉన్నా సరే, నన్ను ఎవ్వరు విడిపించలేరు, అసలు ఈ బాధలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ అనారోగ్యం తీవ్రమైపోయింది, నాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి అని నువ్వు అన్నా సరే, నీ శ్రమల్లో నుంచి విడిపించుటకు శక్తిగల దేవుడు మన ప్రభు. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉంటాను. నీవు ముందుకు వెళ్ళు, ధైర్యంతో వెళ్ళు, నేను నీకు సహాయం చేస్తాను అని యిర్మీయా భక్తునితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గొప్ప ప్రవక్త అండి. మరి ఇజ్రాయేలు ప్రజలకు తన ప్రవచన వాక్యాన్ని అందించినాడు. మరి ప్రజలు వ్యతిరేకస్తులుగా జీవిస్తున్నా, మాట వినకపోయినా, మరి ఎన్నోసార్లు నిందించినా, ఎన్నోసార్లు అతన్ని కొట్టినా, మరి జైల్లో వేసినా, మరి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూనే ముందుకు సాగిపోయినాడు. ప్రజలు చేసే ఆ యొక్క తప్పులను ఎత్తి చూపిస్తూ, మీరు చేసేది పాపము, దీన్ని విడిచిపెట్టాలి, దేవునికి వ్యతిరేకంగా మీరు జీవిస్తున్నారు, మరి విధేయులుగా జీవించండి, శరీర సంబంధులు కాకుండా ఆత్మ సంబంధులుగా జీవించండి, ప్రభు మార్గంలో నడుచుకోండి, మాయా విగ్రహములను విడిచిపెట్టండి, నీతి మార్గంలో నడుచుకోండి అని ఎన్ని మార్లు చెప్పినా సరే మెడ వంచని ప్రజలుగా వాళ్ళు జీవిస్తా ఉన్నారు. మరి ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ప్రజలకు చెప్తున్నా వాళ్ళు వినట్లేదు. అయినా సరే ఆ సమయంలో దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ, నిన్ను రక్షించుటకు విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీవు ముందుకు వెళ్ళు, దేవుని మార్గంలో వెళ్ళు, దేవుని చిత్తాన్ని చేసే వ్యక్తిగా ఉండు. హల్లెలూయా. లోకంలో పాపముంది, శాపముంది, దానికి లొంగిపోకు, వస్తున్న శ్రమలను బట్టి కృంగిపోకు, లేచి ముందుకు వెళ్ళు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఇక్కడ చక్కటి వచనాలను కూడా మనం చూస్తా ఉన్నాం. పైన కొన్ని వచనాలు చూసినట్లయితే, నీవు నా తట్టు తిరిగిన యెడల నీవు నా సన్నిధి నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచంలో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన యెడల నీవు నా నోటి వలె ఉందువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యిర్మీయా దేవుని యొక్క నోటి వలె ఉన్నాడు కదండి. ఆయన ఏది నీచము ఏది ఘనమైందో గుర్తుపట్టే వ్యక్తిగా ఉన్నాడు. మరి దేవుని వైపుగా ఉన్నాడు కాబట్టి వారు నీ తట్టునకు తిరగవలను గాని నీవు వారి తట్టు తిరగకూడదు. అప్పుడు నిన్ను ఈ ప్రజలకు పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు లోకానికి లొంగిపోవద్దు, పాపానికి లొంగిపోవద్దు, ప్రజలు చూపిస్తున్న తప్పుడు మార్గాలకు లొంగిపోవద్దు. సముద్ర కెరటాలకు ఎదురీదినట్లు మనం ఎదురీదుతూ ముందుకు వెళ్ళాలి. సముద్రంలో ఉన్న పడవ పడవలాగా మనం తేలుతూ ఉండాలి తప్పితే ఆ నీటిలో కలిసిపోవద్దు. ఆ సముద్రంలో ఉన్న నీరు పడవలోనికి రావద్దు. యిర్మీయా, నీవు నా తట్టు తిరుగు, నీవు నా మార్గంలో నడుచుకో. ప్రజలు నీ తట్టు తిరగాలి, వారు నీవు చెప్పినట్లు వినాలి. కానీ నీవు ప్రజల మాటలు వింటూ వారి దారిలో వెళ్ళొద్దు. నిన్ను ఒక ప్రాకారంగా నేను చేస్తాను, ఇత్తడి ప్రాకారంగా నేను నియమిస్తాను. నిన్ను రక్షించుటకు, విడిపించుటకు, కాపాడుటకు నేను నీకు తోడుగా ఉంటాను. నీవు దేవుని వాక్యమును ప్రకటించుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని కోసం సాక్షిగా నిలబడు, దేవుని మార్గంలో వెళ్ళు. శ్రమల్లో కష్టాల్లో కూడా నమ్మకంగా ఉండు. దేవుడు నీకు సహాయం చేయును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్న వారిని ఆదుకోండి. నీకోసం ఎంతో బలమైన సాక్షిగా నిలబడ్డ బిడ్డలను బలపరచండి. లోకము వ్యతిరేకిస్తున్న, ప్రజలు వ్యతిరేకిస్తున్న నీ వాక్యం చేతబట్టుకుని ముందుకు సాగే కృపనివ్వండి. లోకాన్ని, పాపమును జయించి నీకు సాక్షిగా నిలబడే కృపనివ్వండి. శ్రమల్లో, కష్టాల్లో ప్రభా మీరు వారిని రక్షించండి, విడిపించండి, ఆదుకోండి, దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, ఒక పది మందికైనా మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు ఫోన్ చేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.